Hi all, this is Pranaya. Thanks for supporting in Instagram and YouTube అండి. వీలైనప్పుడల్లా నేను లాంగ్ లెంత్ వీడియోస్ పోస్ట్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నాను. That everyday నేను షార్ట్స్ పోస్ట్ చేస్తాను. సో ఈ వీడియో వచ్చేసి పలుచటి హెయిర్కి కూడా హెయిర్ ఎలా వేసుకోవచ్చో చూద్దామండి. So let's get into the video. So నా క్లయింట్ హెయిర్ వచ్చేసి తను చాలా అంటే చాలా పలుచగా ఉంది హెయిర్. సో తనకి మెస్సీ బ్రైడ్ కావాలని అడిగింది. సో ఫస్ట్ మనం హెయిర్ ప్రెప్ చేసుకుంటాం. సో that మనం హెయిర్ క్రింపింగ్ చేసుకొని మనం హెయిర్ స్టైల్ స్టార్ట్ చేసుకున్నాం. సో తను ఫ్రంట్ పార్ట్ మొత్తం, ఫ్రంట్ వేరియేషన్ మొత్తం ఫుల్ పఫ్ అడిగింది. సో నేను తనకు అదే చేస్తున్నాను. సో ఇంకా ఆ బ్రైడ్కి చాలా పలుచటి హెయిర్ ఉంది కాబట్టి తనకి స్కాల్ప్ అనేది విజిబుల్ చాలా ఉంది. సో ఆ స్కాల్ప్ని అన్విజిబుల్ చేయడానికి నేను లారియల్ బ్లాక్ స్ప్రే వాడుతున్నాను. సో అది మొత్తం స్కాల్ప్ అనేది మొత్తం కవర్ చేస్తుంది. బ్లాక్ హెయిర్ ఫుల్ కవరేజ్ ఉన్నట్టు మనకి కనపడుతుంది. అండ్ ఇది వచ్చేసి ఎక్స్టెన్షన్ పెట్టడం. ఇది చాలా ఈజీ వే అండి ఎక్స్టెన్షన్ రిమూవ్ చేయడానికి క్లయింట్స్కైనా. తర్వాత మనకి చాలామంది చిక్కు చేస్తూ పెడుతూ ఉంటారు. సో దానికన్నా ఇది చాలా బెస్ట్ అని నేను చెప్తాను. అండ్ క్లయింట్స్ కూడా వచ్చేసి చాలామంది ఎక్స్టెన్షన్స్ వచ్చేసి ఫైబుల్ అంటే 5 పిన్స్ వచ్చేవి తీసుకుంటారు. సో ఆ 5 పిన్స్ వచ్చేవి కాకుండా 3 పిన్స్ వచ్చేవి తీసుకుంటే వాళ్ళ హెడ్కి సరిపడా, లైక్ స్కాల్ప్ బ్యాక్ సైడ్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి 3 పిన్స్ అనేవి తీసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ హెయిర్ స్టైల్ కూడా చాలా నీట్గా కనపడడానికి ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో తిను మెస్సీ హెయిర్ అడిగింది కాబట్టి నేను మెస్సీ హెయిర్ స్టార్ట్ చేశాను. సో ఈ మెస్సీ హెయిర్ అందరికీ రెగ్యులర్గా తెలిసిందని నేను ఫుల్ లెంత్ వీడియో అయితే పెట్టలేదు. సో అయిపోయాక నేను పెట్టాను. ఇక్కడ ఫ్లవర్ సెట్టింగ్ చేస్తున్నాను. సో ఫ్లవర్ సెట్టింగ్ ఇది మాత్రం చాలా ఈజీ పార్ట్ అనమాట. సో మీకు వీడియోలో చూసినట్టు చేసుకుంటే అయిపోద్ది. అండ్ ప్రణయ అకాడమీలో క్లాసెస్ స్టార్ట్ అయ్యాయండి. Advanced beauty course and bridal makeup classes start అయ్యాయి. సో ఇంట్రెస్టెడ్ ఉంటే డిఎం చేయండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి ప్రణయ మేకోవర్స్ అని ఉంటుంది. అండ్ అకాడమీ పేజ్ ప్రణయ అకాడమీ అని ఉంటుంది. మీరు అక్కడ కూడా నన్ను ఫాలో అవ్వచ్చు. రెగ్యులర్గా అప్డేట్స్ దాంట్లోనే ఉంటాయి ఎక్కువగా. సో ఫ్లవర్ సెట్టింగ్ ఇలా చేసుకోవాలి. సో తను ఎక్కువ ఫ్లవర్స్ వద్దని చెప్పింది. సో పైన మాత్రమే నాకు చాలా కావాలి, సో కింద ఒక బంచ్ పెట్టండి అని అంటే, సో నేను ఇలా సెట్ చేస్తాను హెయిర్ స్టైల్ ఫ్లవర్స్ అనేది.
సో ఫైనల్ లుక్ వచ్చేసరికి తనకి చూడండి మీరు. ఎక్కడైతే ఆ పిన్స్ మనం ఎక్కువ సేఫ్టీగా పెట్టుకుంటే అది ఊడకుండా అంత స్టెబుల్గా ఉంటుంది అనమాట. సో తినే నా బ్రైడ్ మేఘన. సో తనకు ఓవరాల్గా లుక్ మాత్రం చాలా నచ్చింది. యాక్చువల్గా తిని ఓన్లీ ఎంగేజ్మెంట్కే చెప్పింది. సో తనకు మేకప్ నచ్చి మ్యారేజ్కి ఇంకా రిసెప్షన్ కూడా మాట్లాడుకున్నారు. సో మీకు కూడా makeup orders like bride or non bridal bookings కూడా ఓపెన్ ఉన్నాయి నెక్స్ట్ మంత్. ఈ month total packed. So next month bridal bookings కోసం నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో కాంటాక్ట్ అవ్వండి. ఇది నా ఫైనల్ బ్రైడ్ మేఘన. Thank you. Do subscribe to my channel.